సాక్ష్యం అంగన్వాడీస్ అన్నిటికి కూడా ఒక్కొక్క లక్ష రూపాయలు ఇస్తూ దాంతో ఒక టీవీ, అక్కడ ఫర్నిచరు, అక్కడ వాటర్ ప్లాంటు, ఒక టాయిలెట్ ఇవన్నీ కూడా ఏర్పాటు చేయాలనుకున్నాం. దానిలో భాగంగా కొన్ని స్కూల్స్కి ఆల్రెడీ 20,000 రూపాయలు కూడా విడుదల చేయడం కూడా జరిగింది. అలాగే కొత్త టీవీలు కూడా కొనడం కూడా జరిగింది. ఆ టీవీలు కూడా ఇస్తున్నాం. మీరు ఆ టీవీలు చూస్తే మీరందరూ కూడా పిల్లలకి ఎంత ఉపయోగకరమైనటువంటి టీవీలు వస్తున్నాయని మీరు కూడా చూస్తారు. చాలా చక్కటి టీవీలు తీసుకొని అక్కడ పెడితే పిల్లలకి టీవీలో చూసి నేర్చుకుంటే వాళ్ళు మర్చిపోరనే ఉద్దేశం. కాబట్టి వాళ్ళకి పాటలు కానీ, పద్యాలు కానీ, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ కానీ నేర్పడం పిల్లలకి. అలాగే పౌష్టికాహారం తీసుకుంటే ఏ విధంగా ఉంటారు పిల్లలు అని దానిలో చూపించడం, పౌష్టికాహారం లేమితో ఉంటే ఏ విధంగా ఉంటారు అని ఎనిమిగ్గా ఉన్న పిల్లలు చూపించడం, ఇట్లాంటివన్నీ కూడా సిడీస్ తయారు చేసి మనం అంగన్వాడీ సెంటర్స్ కూడా ఇస్తున్నాము. కాబట్టి అవి కూడా పిల్లలకి చూసి నేర్చుకుంటే, వినే కంటే చూసి నేర్చుకుంటే బాగుంటుందని ఇది కూడా ఒక దీనిగా వెళ్తుంది.